Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీ సెంటర్ అయిన బెంజ్ సర్కిల్కి దగ్గరలో పడమట క్లాస్ ఏరియాలో ఒక పెద్ద ల్యాండ్ కోసం చూస్తున్నారో, లేదా ఓల్డ్ హౌస్ అయినా పర్లేదు మేము లోన్ తీసుకొని కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటున్నారో, లేదా ఇన్వెస్ట్మెంట్ కోసం ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది బాగా సెట్ అవుతుందండి. అర్జెంట్ సేల్ అనమాట. ప్రాపర్టీ వాల్యూ కంటే కూడా తగ్గించి అమ్ముతున్నారు. డైరెక్ట్ ఓనర్ సేల్ అనండి, బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ ఏం కాదు. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. సో ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు. సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు ముప్పై ఎనిమిది వెడల్పు నలభై ఎనిమిది లోతైతే వస్తుందండి. ఇంటి ముందు రోడ్డు చిన్న రోడ్డు అండి. సో ఇక్కడ గజం స్థలం తక్కువలో తక్కువ మీకు డెబ్బై వేల రూపాయల పైన అయితే వాల్యూ చేస్తుందండి. విజయవాడ పడమట డీమార్ట్కి దగ్గరగా వస్తుందన్నమాట. చుట్టూ కూడా అంతా రెసిడెన్షియల్ జోన్ అండి. సో చూస్తున్నారు కదా, ఈ హౌస్ అనమాట మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ. సో మెజర్మెంట్స్ కూడా బాగున్నాయండి, స్క్వేర్ బిట్ అనమాట. ల్యాండ్ కాస్ట్ కిందేనండి. బిల్డింగ్ అనేది పాత బిల్డింగే. సో మనకి ఇప్పుడు ఈ ప్రాపర్టీ అనేది ఒక కోటి పదిహేను లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. డైరెక్ట్ ఓనర్ సేలు, రేట్ ఏమి ఫైనల్ కాదు, మీరు మాట్లాడుకోవచ్చు. సో ఎన్టీఆర్ సర్కిల్ కూడా చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. పటమటలంక ఏరియాలో సేల్కి వచ్చిన హౌస్ అండి. సో చూస్తున్నారు కదా, ఈ బిల్డింగ్ అనమాట. చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్ లాగా సొంత అయితే వదిలారు. ప్రస్తుతానికి ఉండడానికి బాగానే ఉందండి బిల్డింగ్ అంతా కూడా. ప్లాన్ అప్రూవల్ ఉన్న బిల్డింగే. సో మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. లోపల వీడియో కూడా అవైలబుల్గా ఉందండి. చుట్టూ కూడా మెస్ కూడా ఉంది. ప్రస్తుతానికి మీరు ఉండడానికి బాగానే ఉంటుందండి. రెనోవేషన్ చేయించుకొని కూడా ఉండవచ్చు. లేదంటే కనుక మొత్తం పడగొట్టేసి ఒక గ్రూప్ హౌస్లా కట్టడానికి కూడా బాగుంటుందండి. ఫ్లోర్ వైజ్గా కట్టడానికి బాగుంటుంది, త్రిబుల్ బెడ్రూమ్స్ లాగా. సో చూస్తున్నారు కదా, బిల్డింగ్ ఎక్కడా కూడా క్రాక్స్ అనేవి పెద్దగా ఏమి లేవు. చిన్న చిన్న మైనర్ వర్క్లు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా చేయించుకొని ఉండవచ్చు. అయితే ల్యాండ్ కాస్ట్ కిందేనండి. పటమటలంక ప్రైమ్ లొకేషన్ అనమాట. సో ఇక్కడ డబుల్ బెడ్రూమ్ హౌస్ లాగా కన్స్ట్రక్షన్ చేశారు. సో ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. ఓకే అండి, thank you.